శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మార్చి 29 శనివారం రోజు అమావాస్య అయితే వస్తుందండి. కొత్త అమావాస్య అయితే అని అంటాము. ఎందుకంటే మనకు 30 తారీఖు ఉగాది ఉంది. ఉగాది కంటే వచ్చే అమావాస్యను కొత్త అమావాస్య అయితే అని అంటారండి. ఆ రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి అయితే పూజలు చేస్తారు. అలానే గ్రామ దేవతలకు కూడా అయితే పూజలు అయితే చేస్తారండి. ఇక్కడ నేను లక్ష్మీదేవి పూజ సింపుల్గా ఇంట్లోనే ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఇంకా ఎవరన్నా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. నేను పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను ఇక్కడ ఇంట్లో ఉన్న వస్తువులతో అయితే సింపుల్గా పూజ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు పూజా మందిరంలో కుదిరితే మీరు పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కుదరదు కాబట్టి నేను ఇలా సపరేట్గా అయితే పీఠం అయితే వేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చండి పీఠము. ఇక్కడ ఫస్ట్ పీఠం వేసుకొని ఒక క్లాత్ పరుచుకొని 3 గుప్పులు బియ్యం పోసుకొని పసుపు కుంకుమలు అయితే వేసుకున్నానండి. తర్వాత అమ్మవారి ఫోటో పెట్టి ఇలా పూలతో అయితే అలంకరించుకున్నాను. అటు ఇటు పసుపు కుంకుమలు కూడా అయితే అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇక్కడ రాగి చెంబులో వాటర్ అయితే పోసుకొని ఇక్కడ అమ్మవారి ఫోటో దగ్గర ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ఏ పూజ చేసినా మనం గణపతికి పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను గణపతి విగ్రహం ఉంటే పెట్టుకున్నాను. లేకపోతే మీరు పసుపు గణపతినైనా చేసుకొని పూజలు అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత ఇక్కడ నేను దీపాలు కూడా అయితే ఫస్ట్ వెలిగించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా దీపాలు కూడా వెలిగించుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి అనుకుంటున్నా. మీ దగ్గర ఉంటే అభిషేకం చేసుకోండి, లేకపోతే లేదు. మామూలుగా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకోండి సింపుల్గా. ప్రత్యేకంగా విగ్రహం ఉండాలని అయితే ఏమీ లేదండి. ఉంటే చేసుకోండి, లేకపోతే ఏమీ లేదు కూడా. ఇక్కడ నేను ఒక ప్లేట్ అయితే తీసుకొని ఆ ప్లేట్ మీద ఒక చిన్న బౌల్ పెట్టి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. నేను ఇక్కడ ఫస్ట్ వాటర్తో అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను. తర్వాత కుంకుమ, పసుపు, గంధంతో అయితే ఇక్కడ నేను అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. ఇదే ఉంటే అమ్మ కరుణిస్తుందా, అవి ఉంటే కరుణిస్తుందా అమ్మ అనేది ఏమీ లేదండి. మనం ఎంత భక్తితో పూజ చేశామన్నదే కావాలి. కానీ అవి అలంకరణకు ఉండాలి, ఇవి ఉండాలి, అయ్యో అమ్మ అవి చేయలేదు, ఇవి చేయలేదు, అలంకరణ నేను ఇలా చేయలేదు అని అలా ఏమీ అనుకోవద్దండి. మనం నిండుగా అమ్మ మీద భక్తి పెట్టి పూజ చేస్తే చాలు. అంతేకాని అలంకరణ చేస్తేనే అమ్మ కరుణిస్తుంది, లేకుంటే కరుణించదు అలాంటి అపోహలు అయితే ఏమి పడొద్దండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం ఎంత సింపుల్గా పూజ చేసుకున్నా అమ్మ మనల్ని అయితే కరుణించుతుందండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా పసుపు, కుంకుమ, గంధంతో అయితే చూడండి ఇక్కడ అభిషేకం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే మన దగ్గర అంటే అందరి ఇళ్ళల్లో ఉంటాయి మ్యాక్సిమము. ఎందుకంటే శ్రావణ మాసం అప్పుడు లక్ష్మీదేవికి మనం పూజలు అయితే చేస్తాం కాబట్టి చిట్టి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, అలానే చిట్టి గాజులు అవన్నీ ఉంటాయి కాబట్టి మనం అన్ని అమ్మకు ఇక్కడైతే పూజలు అయితే పెట్టుకొని చేసుకోవచ్చు. ఒకవేళ ఇన్ కేస్ అవన్నీ లేకపోతే మామూలుగా మనకు ఇంట్లో కందిపప్పు, బియ్యము అవన్నీ ఉంటాయి కదా, చిరుధాన్యాలు, అవి కూడా అయినా పూజలు అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పసుపు కుంకుమ అయితే వేసిన తర్వాత హారతి అయితే ఒకసారి ఇచ్చుకున్నానండి. తర్వాత ఇక్కడ పంచామృతాలతో అయితే ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో కూడా అయితే చేసుకుంటున్నా అభిషేకము. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి దీపాలతోటి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎంత నిండుగా దీపాలు పెట్టుకుంటే అంతగా కాంతిగా పూజ అయితే చేసుకుంటే మంచిదండి. ఇక్కడ నేను ఈరోజు అయితే మట్టి దీపాలను అయితే నేను వాడాను. నేను నా దగ్గర మట్టి దీపాలు కొన్ని కొత్తవి ఉంటే నేను అవే యూజ్ చేసి వాడాను. నేను ఇక్కడ ఎక్కువ ఏమీ చూపించటం లేదు. ఇవి కొనుక్కోండి అవి కొనుక్కొని ఇంట్లో ఉన్న వస్తువులతోటే సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. నేను నా దగ్గర సింపుల్గా ఉన్న వస్తువులతోటే. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే నేను ఈ విధంగా అయితే అభిషేకం అయితే చేసుకొని తర్వాత అయితే హారతి అయితే అమ్మవారికి మళ్ళీ ఒకసారి అయితే హారతి అయితే ఇచ్చుకున్నాను ఈ విధంగా అయితే. తర్వాత ఇక్కడ నా దగ్గర చిన్న లోటస్ అయితే ఉంది. అందులో పసుపు కుంకుమ వేసుకొని బియ్యము వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను అమ్మవారికి క్లీన్ చేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని అమ్మవారిని ఆ బియ్యం పైన అయితే ఇలా కూర్చోపెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న ముత్యాల దండ అమ్మవారికి ఉంటే మెడలో వేసి ఇక్కడ పువ్వులతోటి అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. ఇక్కడ చిన్న ఏనుగులు కూడా ఉంటే నా దగ్గర పెట్టుకున్నాను. మీ దగ్గర ఇవన్నీ ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఇలా పెట్టుకోవాలని ఏమీ లేదండి. మనం అమ్మవారి విగ్రహం లేకపోయినా పసుపుతోటైనా అమ్మవారిని పసుపు గౌరమ్మలాగా చేసుకొని పసుపు గణపతినైనా చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. మనం ఏం పూజ చేసినా ఫస్ట్ చెప్పాను కదా గణపతికి పూజ చేస్తామని, అలానే నేను ఇక్కడ గణపతికి అయితే పూజ అయితే చేస్తున్నానండి. మంత్రాలు వస్తే అలా, లేకపోతే ఓం గంగణపతేనమని 9 సార్లు కానీ 11 సార్లు కానీ అనుకుంటూ అక్షంతలు అయితే ఈ విధంగా అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ అగరబత్తి చూసుకొని స్వామివారికి తాంబూలం అది పెట్టుకొని నేను ఇక్కడ నైవేద్యం కింద ఇక్కడ చిన్న బెల్లము ఉండలు అయితే పెట్టానండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్నాయి ఇక్కడ గోమతి చక్రాలు, తామర గింజలు ఇవన్నీ అయితే ఈ విధంగా చిట్టి గాజులు, కాయిన్స్, ఒక కుండలు అయితే నేను బియ్యం కూడా అయితే పోసానండి. ఇవి నా దగ్గర ఉన్నవి పెట్టుకున్నాను ఇంట్లో. నేను ప్రత్యేకంగా అయితే ఏమీ కొనుక్కొచ్చుకోలేదండి. నేను అంటే శ్రావణ మాసం అప్పుడు చేసుకుంటా కదా, అవన్నీ అయితే నా దగ్గర ఉంటే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకొని పూజలు అయితే అమ్మవారికి పెట్టుకున్నాను నిండుగా. చూశారు కదా, ఈ విధంగా అయితే పెట్టుకొని అటు ఇటు మళ్ళీ ఒక చిన్న నా దగ్గర బౌల్స్ అయితే ఉన్నాయి. ఆ బౌల్స్ కింద పెట్టేసి పైన మట్టి ప్రమిదలతో అయితే ఈ విధంగా అయితే దీపాల కోసమని మట్టి ప్రమిదలు అయితే తీసుకున్నానండి నేను నిండుగా. తర్వాత ఒత్తులు పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకొని ఇక్కడ నేను దీపం అనేది వెలిగించుకుంటున్నాను. డైరెక్ట్గా అగ్గిపుల్ల కానీ లేకపోతే మనము వెలిగకూడదండి, ఏకహారతి కానీ అగరబత్తులతో కానీ వెలిగేయాలండి. చూడండి, ఇక్కడ దీపాలతోటైతే ఈ విధంగా అయితే వెలిగించుకుంటున్నాను. దీపాల మధ్యలో అమ్మ ఎంత కాంతిగా అనిపించిందంటే చాలా అంటే చాలా బాగుంది ఈరోజు అమ్మవారు. నాకు అసలు ఆ దీపాల మధ్యలో అలా నిండుగా అనిపించింటే చాలా మంచిగా అనిపించింది. మార్వాడీస్ అయితే నైట్ అయితే చేసుకుంటారండి అమ్మవారిని ఎక్కువ. మీకు కుదిరితే నైట్ పూట కూడా అయితే చేసుకోవచ్చు.
కుదరలేదనుకో మార్నింగ్ అయినా చేసుకోండి. నేను ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చూపిస్తున్నా చూడండి. చూడండి, ఈ విధంగా అయితే ప్రమిదలన్నీ అయితే వెలిగించుకుంటూ వస్తున్నాను. ఇక్కడ నేను పంచగవ్య దీపం కూడా అయితే పెట్టుకుంటున్నానండి. మనం ఇంట్లో హోమం చేసినంత ఉంటుందండి. ఇది పూజ సామాన్లు అయితే దొరుకుతుంది. ఆవు పేడతోటి అవి చేస్తారు కదా దీపాలు, పంచగవ్య దీపాలు, అవి అయితే మనకు పూజ సామాన్ కొట్లు అయితే దొరుకుతాయండి. దాంట్లో నేను నెయ్యి ఒత్తులు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఇక్కడ ఒక చిన్న ప్లేట్ తీసుకొని తమలపాకు పెట్టుకొని ఇలా అమ్మవారికి కుంకుమ అర్చన అయితే నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే అమ్మవారికి అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకుంటున్నాను. ఈ కుంకుమను మనము ప్రతిరోజు కూడా ధరించవచ్చండి నుదుట పైన. ఇక్కడ మళ్ళీ మనం అవన్నీ ఏవేవి పెట్టామో అమ్మవారికి వస్తువులన్నీ అవి తీసుకొని మళ్ళీ ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ మనం అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను అమ్మవారికి అయితే అర్చన అవి అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకుంటున్నాను. మీరు నైవేద్యం కింద వచ్చేసి అమ్మవారికి మీ శక్తి ఉన్నది ఏదైనా పెట్టొచ్చండి. మీరు పెట్టాలనుకుంటే ఒక జాకెట్ ముక్క, పండ్లు, గాజులు, పువ్వులు అవన్నీ అయితే పెట్టొచ్చు. నేనైతే ప్రజెంట్ మామూలుగా 2 ఆకులు, 2 ఒక్కలు, 2 ఖర్జూరాలు, 2 అరటి పండ్లు అయితే అమ్మవారికి అయితే తాంబూలం కింద అయితే ఇక్కడైతే పెట్టుకుంటున్నానండి. మీరు పెట్టుకోవాలనుకుంటే జాకెట్ ముక్క అలా పెట్టుకోవచ్చు. ప్రసాదం కూడా మీకు నచ్చిన ప్రసాదం అయితే చేసి పెట్టొచ్చండి. నేను ఇక్కడైతే ఏ ప్రసాదం అయితే చూపిలేదు, నేను పెట్టలేదు, అంటే నేను ప్రస్తుతానికి చేయలేదు. నేను అందుకే కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడ పండ్లు అయితే నైవేద్యం కింద అయితే పెట్టాను. మీ దగ్గర ఏమీ లేవనుకుంటే బెల్లం ముక్క కానీ కొంచెం తేనైనా పెట్టొచ్చు. లేకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలు కూడా కొంచెం గోరెచ్చగా చేసి పాలు కూడా అయితే నైవేద్యం కింద అయితే పెట్టొచ్చండి. చూడండి, ఇక్కడ నేను కుంకుమ అర్చనలాగా చేసుకొని కొంచెం పువ్వులు ఉంటే పువ్వులతో కూడా అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. ఎక్కడ నేను ఇంట్లో ఉండే వస్తువులతో అయితే చూపించానండి. నేను ఏ కూడా ప్రత్యేకంగానే పూజకని తీసుకురాలేదు. నా దగ్గర ఉన్న వస్తువులతో అయితే నేను పూజ సింపుల్గా చూపించాను. ఈ విధంగా అమావాస్య రోజు పూజ అయితే చేసుకోండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కంపల్సరిగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. కంపల్సరిగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్తో అయితే మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. నేను లలితాదేవి నవరాత్రులు కూడా 9 రోజులు చేద్దాం అనుకుంటున్నాను. అలానే నేను లలితమ్మది కూడా అంటే సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపిస్తానండి. నేను కలశం కానీ అఖండ దీపం కానీ అలాంటివి ఏం పెట్టలేదు. ఉదయం సాయంకాలం అమ్మకు సపరేట్గా పీఠం వేసుకొని పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఇంకొక వీడియోలో అయితే నేను చూపిస్తా చూడండి. మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా అయితే నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి.
కంపల్సరీగా అయితే లైక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను పూర్తిగా అయితే అనుకుంటున్నాను. ఇలానే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఓకేనండి, లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకుంటానండి. నేను అన్నీ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత హారతి, ధూపం అన్నీ అయితే అమ్మవారికి ఇచ్చానండి. కంపల్సరీగా ధూపం అనేది వేసుకోండి, చాలా మంచిది అమ్మవారికి. నిండుగా అయితే అమ్మ దీపాల మధ్యలో కాంతిగా అయితే వెలుగుతుంది. చూడండి ఎంత ముద్దుగా అనిపించిందో నాకు అమ్మవారు అయితే చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి. కంపల్సరీగా లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి అనేది రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఎత్తుగా అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి.